హాయ్ అండి. నేను ఇంత క్రితం వీడియోలో మీకు ఈ మొక్కను చూపించాను కదండి. అది అప్పుడు నాకు తెలియలేదండి, ఇది పువ్వా కాయ అని చెప్పి మిమ్మల్ని కూడా ఒక క్వశ్చన్ వేశాను కదండి. నేనేమో పువ్వే అనుకున్నానండి. నేను ఎప్పుడూ చూడలేదు పువ్వు ఇట్లా pineapple వచ్చేది, నేను ఎప్పుడూ చూడలేదండి. నేను ఎవరిని కూడా అడగలేదు, ఇదే ఫస్ట్ టైం ఇలా చూడడం. కాకపోతే ఇది కాయేనండి, పువ్వు రాకుండా డైరెక్ట్గా కాయ వస్తుంది. అది మీ అందరితో షేర్ చేసుకుందామని చూపిస్తున్నానండి. ఇది చూశారు కదా, ఇప్పుడు pineapple ఇలా పువ్వు కాకుండా డైరెక్ట్గా కాయ వస్తుందండి. కాబట్టి ఈ pineapple అండి మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ని చాలా వరకు క్యూర్ చేసే పండు అండి. ఇది మన దేశ పంట కాదండి, ఎక్కువ దక్షిణ అమెరికాకి చెందింది కానండి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఎక్కడెక్కడున్న మొక్కలైనా కానీ మన దగ్గర ఇప్పుడు నర్సరీల వాళ్ళు కానీ ఏదో ఒక విధంగా అయితే అన్ని చోట్ల అన్ని రకాల మొక్కలు మనం పెంచుకోగలుగుతున్నామండి. ఇంత క్రితం అది ఆ దేశం మొక్క ఈ దేశం మొక్క అని చెప్పుకునేవాళ్ళం కాదండి. కానండి ఇప్పుడు అన్ని దేశాలలో అన్ని రకాల మొక్కల్ని మనం పెంచగలుగుతున్నాం కదండి. అట్లాగే ఇది దక్షిణ అమెరికాకి చెందిన మొక్క అండి. కానీ ఇప్పుడు మన దగ్గర కూడా చాలా విరివిగా పెరుగుతున్నాయండి, బాగానే పెరుగుతున్నాయి. కాకపోతే ఇది ఎక్కువగా ఉష్ణమండలపు మొక్క అండి. దీనికి ఎక్కువ ఎండ ఉంటే అండి చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు నేను ఆ డిఫరెంట్ ఏంటంటే చూశానండి. ఇప్పుడు మా ఇంట్లోనే చూడండి, నీడలో ఉన్న మొక్క బాగా పెరిగిపోయింది కానండి, దానికి ఒక కాయ కూడా రాలేదండి. ఇది ఎండలో ఉన్న మొక్క అండి. ఎండలో ఉన్న మొక్కకి చూసారా ఎలా వస్తున్నాయో కాయలు, చాలా చక్కగా వస్తున్నాయండి. ఫస్ట్ ఒక కాయ వచ్చేసండి, ఆ కాయకి చుట్టూ మళ్ళీ కాడలు వచ్చి కాయలు చుట్టూ ఒక ఏడెనిమిది కాయల దాకా వస్తున్నాయండి. ఒక బంచిలాగా వచ్చేస్తాయండి. ప్రస్తుతం మీకు చిన్నగా ఉన్నాయండి, అవి చూపిస్తున్నాను. మళ్ళీ కొంచెం పెద్ద అయిన తర్వాత అవి ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా మళ్ళీ ఒకసారి మీకు చూపించగలుగుతానండి. ఇప్పుడు చూడండి, అంటే నేనైతే చూడలేదండి, మీరందరూ ఎవరైనా చూసి ఉండొచ్చు, pineapple మొక్క గురించి తెలిసి ఉండొచ్చు. కాకపోతే తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నానండి. ఎందుకంటే నేను చూసి ఆశ్చర్యపోయి అందరికీ తెలియాలని చెప్పి తీస్తున్నానండి ఈ వీడియో. కాకపోతే ఇలా వస్తూ ఉంటాయండి మొక్కలు. కాకపోతే ఇది ఈ పండులో అండి మనకి ఎక్కువగా ఇప్పుడు మనం మటన్ అవి వండుకున్నప్పుడు అండి కొంచెం ముదురు మాంసం అయితే ఉడకదు చూడండి. అప్పుడు మామూలుగా ఏంటంటే మనకి తెలిసింది బొప్పాయి వేస్తే, బొప్పాయి ముక్కలు వేస్తే మాంసం మెత్తగా ఉడుకుద్ది అని తెలుసండి. కానీ నాకు తెలిసిన విషయం ఏంటంటే అండి, ఇప్పుడు మా మనం మటన్ వండుకున్నప్పుడు అండి అందులో ఈ రెండు మూడు పీసులు, అంటే పండుది కాదండి, పచ్చికాయ రెండు మూడు పీసులు వేసి వండామనుకోండి మటన్ చాలా తొందరగా మెత్తగా అయిపోతుందటండి. అందుకే దీన్ని మాంసం తినే పండు అని కూడా అంటారటండి. ఇక మనకి తెలియదు కాబట్టి ఇప్పుడు నేను తెలుసుకున్నానండి, అందుకే మీ అందరికీ తెలియాలి అని చెప్పి చెప్తున్నానండి. ఈ అనాస పండు అండి, అదే pineapple అంటే అనాస పండే కదండి, మనం తెలుగులో అనాస పండు అంటాం, ఇంగ్లీష్లోనే pineapple అంటారు కదండి. ఇప్పుడు ఇదేంటండి మనకి మామూలుగా సూపర్ మార్కెట్ల దగ్గర నుంచి మొదలు పెడితే అండి, చిన్న చిన్న సంతల దగ్గర నుంచి అన్ని చోట్ల ఈ పండును ఇప్పుడు మనకి ఎక్కడంటే అక్కడ దొరుకుతానే ఉందండి. ఇది ఈ పండులో అండి చాలా రకాలైన విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు మరి ఇతర పోషకాలు చాలా రకాలు ఉన్నాయండి. ఇందులో అండి ఒక రకమైన ఎంజైమ్ ఉంటుందండి. అదే అండి సిట్రిక్ యాసిడ్తో పాటు మాలిక్ యాసిడ్ అనేది ఉంటుందండి. అది కొంతమందికి చూడండి, అది కోసి పీస్ నాలుక మీద పెట్టుకోగానే నాలుక ఒకలాంటి జలదరింపు వచ్చేస్తుందండి. అది మీరు ఎవరైనా అబ్జర్వ్ చేశారో లేదో అండి, నేను చూశానండి ఒకసారి అలా. నా నాలుకంతా అది పీస్ పెట్టుకోగానే ఒకలాగా అయిపోయింది. అందులో సిట్రిక్ యాసిడ్తో పాటు మాలిక్ యాసిడ్ ఉంటుందండి, దానివల్ల అది అట్లా అవుతుందండి. ఈ పైనాపిల్ అండి పచ్చికాయల్ని పౌడర్లు చేసండి ఇప్పుడు మాంసాన్ని తో పరిశ్రమలు ఉన్నాయి కదండి, మీట్ పరిశ్రమలలో ఈ పౌడర్ని ఎక్కువగా వినియోగిస్తారటండి. ఈ మనం ఈ పైనాపిల్ తినడం వల్ల ఏంటంటే అండి మనలో ఉన్న రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి ఆస్కారం ఉందండి. తర్వాత ఈ పైనాపిల్లో ఏ, కే విటమిన్లతో పాటు అండి ఫాస్ఫరస్, జింకు, కాల్షియం ఇట్లా అనేక రకాల పోషకాలు ఉన్నాయండి. ఈ పోషకాల వల్ల ఏంటంటే అండి మన బాడీలో ఈ వ్యాధులతో పోరాడే శక్తిని అనేది మనం పెంచుకోవచ్చండి. ఈ పైనాపిల్ అంటే మనం రోజువారీ డైట్లో చేర్చుకోవడం కూడా చాలా మంచిదండి. ఎందుకంటే దానివల్ల మనం చాలా ఆరోగ్యంగా ఉండగలుగుతామండి. ఈ విటమిన్ ఏ అనేది మనకి కంటికి సంబంధించిన వ్యాధులకు బాగా పనిచేస్తుందండి. తర్వాత కే విటమిన్ అంటే అండి బ్లీడింగ్ ప్రాబ్లమ్స్కి బాగా పనిచేస్తుందండి. వాటిని కంట్రోల్ చేయడానికి బాగా పనిచేస్తుందండి. కొంతమందికి దెబ్బలు తగిలినప్పుడు చూడండి బ్లడ్ అనేది అసలు ఆగదండి, దారలాగా కారుతూ ఉంటుంది. వాళ్ళకి కే విటమిన్ తగ్గినప్పుడు అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయటండి. అందుకే మన బాడీలో సరిపడినంత ఏ విటమిన్ కానీ కే విటమిన్ కానీ ఇట్లా కాల్షియం, జింక్ ఇలాంటివన్నీ సమపాళ్ళలో ఉన్నాయనుకోండి కొంచెం ఆరోగ్యంగా ఉండగలుగుతామండి. లేదంటే మనం ఎక్కువగా వ్యాధులతో పోరాడాల్సిన పరిస్థితి వస్తుందండి. అందుకే అప్పుడప్పుడు కుదిరినప్పుడు ఖచ్చితంగా ఈ పైనాపిల్ని తినడం చాలా మంచిదండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి, నేను మేము మా ఇంట్లో ఇలా కొద్దిగా ప్లేస్ ఉందనుకోండి ఎవరమైనా పెంచుకోవచ్చండి. ఇది లో మెయింటెనెన్స్ మొక్క అండి. దీనికి ఎక్కువ ఏమీ కష్టపడాల్సిన అవసరం లేదండి. కుదిరినప్పుడు నీళ్లు పోయొచ్చండి. సరే కావాలి అనుకుంటే చక్కగా పాదులు చేసి ఎరువులు వేసుకుంటే అండి ఇంకా మొక్క బలంగా పెద్ద పెద్ద కాయల్ని ఇవ్వగలుగుతుందండి. లేదనుకోండి చిన్న చిన్న కాయలు వస్తాయండి. మీ అందరికీ తెలిసిన విషయమే కదండి బలంతో పాటు ఎలా ఉంటుందనేది. అదే అండి, ప్రతి ఒక్కళ్ళం పెంచుకోదగిన మొక్క అండి. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all.